హాయ్ అండి, good morning.
Welcome to Ranganayakamma kitchen.
Ugadi అయిపోయింది, మామిడి పళ్ళు స్టార్ట్ అయిపోయాయి. ప్రతి సంవత్సరం నూజివీడు వెళ్ళి మామిడి పళ్ళు తెచ్చుకుంటామండి. ఈ వారం కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎవరైతే మామిడికాయలు ఉన్నాయి, ఎక్కువగా మన ఆంధ్ర వాళ్ళు ఇష్టపడే మామిడికాయ పప్పు చేస్తామండి ఈరోజు. ముందైతే మనం మామిడికాయలు కట్ చేసుకోవాలి.
బా ఉప్పు కారం కలిపాను, మామిడికాయ ముక్కలు నంచుకుని తిందాం.
సరే వెంకటేష్, ఇంకో మామిడికాయ ముక్క. అబ్బా, పులుపు బాగా ఉందిరా.
కానీ బాగుంది బావా.
ఇంకా నాకు చాలరా బాబు, ఇంకా పుళ్ళు పులిచిపోయి అంటే ఇంకేం తినలేం.
సరే, పప్పులోకి ఉల్లిపాయలను పచ్చిమిరకాయలు కట్ చేస్తా కానీ నువ్వు వెళ్ళి పప్పు కడుక్కురా.
అలాగే వెంకటేష్. వెంకటేష్, నీళ్ళు ఎందుకు? కందిపప్పు అయితే శుభ్రంగా కడుక్కున్నామండి. ఈ కందిపప్పుని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకొంచెం అందుకో, సరిపోతాయిలే. రైస్లో కూడా వేసేసుకో నీళ్ళు.
వేసవకాలం వచ్చిందంటే అందరిళ్ళలో మామిడికాయ పప్పు తెగ వండుతారు బావా.
సీజన్ కదరా, మళ్ళీ దొరకవు. ఏదైనా సరే మామిడికాయ మామిడి పండుకి ఆ క్రేజే వేరు.
బావా, మామిడి పళ్ళు కోసం నూజివీడు వెళ్తే నాకు రసాలు తెచ్చిపెట్టు బావా, నాకు చాలా ఇష్టం.
బంగినిపల్లి రసాలు, కొబ్బరి మామిడి, వీటితో పాటు ఆవకాయకి కూడా అక్కడి నుంచే కాయలు కొనుక్కొస్తా. అమ్మ అయితే ప్రతి సంవత్సరం ఆవకాయ పచ్చడి కంపల్సరీగా పట్టిద్ది, సంవత్సరం సరిపడా పట్టిద్ది. ఆవకాయి, మాగాయి, వడియాలు ఇలా అన్నీ పట్టిద్ది అనమాట. Full busy. అక్క కూడా వచ్చి సాయం చేస్తుంది, ఇద్దరూ కలిసి చేస్తారు.
అత్త పెట్టిన ఆవకాయ అంటే నాకు కూడా చాలా ఇష్టం బావా.
ఆవిడ పెట్టిన పచ్చళ్ళకైతే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మా ఫ్రెండ్స్ అయితే అమ్మతో మరీ పట్టించుకొని పచ్చళ్ళు తీసుకెళ్తారు.
ఆ టేస్ట్ అలాంటిది మరి.
మా అమ్మ అనే కాదు కానీ కొంతమంది చేతుల్లో మ్యాజిక్ ఉంటుంది. అన్ని కొలతలు కరెక్ట్గా వేసినా ఆ చేతికి వచ్చే టేస్ట్ అందరికీ రాదు.
అది నిజమే బావా, మనం అన్నం కలుపుకున్న దానికి అమ్మ చేత్తో అన్నం కలిపి ముద్దకి చాలా తేడా ఉంటుంది కదా.
అమ్మ ముద్దలో అమ్మ ప్రేమ ఉంటుంది, అందుకే కమ్మగా ఉంటుంది.
బావా, మామిడికాయ పప్పులో నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది.
ఇంట్లో నెయ్యి ఉంది, నువ్వు వెళ్ళి అమ్మని అడిగి తీసుకురా. అలాగే వచ్చేటప్పుడు ఇంట్లో మజ్జిగ మిరపకాయలు ఉన్నాయి, అవి తీసుకురా. మామిడికాయ పప్పులోకి భలే ఉంటాయి.
సరే బావా.
పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. ఎండలు బాగా ఉన్నాయండి. వాటర్తో పాటు మజ్జిగ, నిమ్మరసం నీళ్లు, సబ్జా లాంటివి తీసుకోండి. బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలకి లిక్విడ్స్ లాంటివి ఎక్కువగా ఇస్తూ ఉండండి. టీలు, కాఫీలు బదులు జ్యూసు, ఫ్రూట్స్ లాంటివి తీసుకోండి, బెటరు. మీకు గనక బయట ఏమన్నా పనులుంటే పొద్దున లేకపోతే సాయంత్రం వెళ్ళండి. ఎండలో మట్టికి వెళ్ళకండి. ఎండలో బయట చాలా ఎక్కువగా ఉన్నాయి.
బావా ఇదిగో నెయ్యను మజ్జి మిరగాయలు. ఇగో బావా నిమ్మకాయ నీళ్ళు అత్త ఇచ్చి పంపించింది.
ఇప్పుడే చెప్తున్నా, ఎండాకాలం లిక్విడ్స్ ఎక్కువగా తాగాలని. ఎక్కడ ఉన్నా ఎంత పనిలో ఉన్నా అమ్మల పిల్లల కోసం చాలా కేర్ తీసుకుంటారండి. ఎగ్జాంపుల్ ఇదే.
ఎక్కడున్నా మనసు అంతా ఇక్కడే ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టమైనా పడతారు. ఆ కష్టం పిల్లలకి రాకుండా కాపాడుకుంటారు.
వెంకటేష్, ఆ గ్లాసులు ఎందుకు? కరెక్ట్గా 2 గ్లాసులు అయినాయి. చీర్స్.
చీర్స్.
భలే ఉన్నాయిరా. సాల్ట్ కూడా వేసినట్టుంది అమ్మ లైట్గా. సాల్ట్, షుగరు బాగున్నాయి.
చల్లగా వెళ్ళిపోతున్నాయి.
ఇంటికి వెళ్ళి వచ్చేవాటికి ఎండ అనిపించింది, మామూలుగా లేదు.
కానీ ఎండలో బయట పని చేసేవాళ్ళు చాలా కష్టం కదా, చాలా అంటే చాలా కష్టం వెంకటేష్.
అమ్మో! హ్మ్.
కానీ ఎండలో వెళ్ళే కన్నా పొద్దున్నే ఏమన్నా పనులుంటే చేసుకోవడం బెటరు.
హ్మ్. హ్మ్. పొద్దున్న, సాయంత్రం అంతే ఇంకా.
నిన్న మౌలాలి బాబాయ్ కనిపించి టాప్ పనికి వెళ్తున్నాడు కదా, ఎండలో బయట పని అంట, బాడీ అంతా ఉడికిపోతుందిరా అని తెగ బాధపడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అబ్బా చల్లగా ఉన్నాయండి. వెంకటేష్ పప్పు ఉడికిపోయిందిరా, మెదిపేద్దామా?
హ్మ్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి.
వెంకటేష్ ఆయిల్ ఎందుకు?
ఆ!
ముందు మనం ఊరమిరపకాయలు వేయించుకొని తర్వాత తాలింపు పెట్టుకుందాం.
ఆ! హ్మ్. సరే.
ఆయిల్ ఎందుకంటే నూనె ఉంటుంది కదా, అదే నూనెలో వేసేయచ్చు తాలింపుకి.
ఆ!
నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఊరమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నూనెలో తాలింపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. అలాగే కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నా. లాస్ట్లో కరివేపాకు కూడా వేస్తున్నా. మామిడికాయ పప్పు, నెయ్యి, వేయించిన మిరపకాయలు అన్నీ రెడీ.
అన్నం కూడా రెడీ, పదా తిందాం.
కమ్మగా వాసన మట్టుకు నెయ్యి.
హ్మ్.
ఏంటండి మామిడికాయ పప్పు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సమ్మర్ స్పెషల్లో మీకు ఏం కావాలో కామెంట్స్లో పెట్టండి. అప్కమింగ్ వీడియోలో కంపల్సరీగా చేస్తాం. వాటర్ మిలన్ ఐస్ ఫ్రూట్ బాగుందా అండి? అలానే ఒక అతను మ్యాంగో ఐస్ చేయమన్నాడు, కంపల్సరీగా చేస్తామండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్. వెంకటేష్, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా?
హ్మ్. హ్మ్. మామూలుగా లేదు అసలు.
అద్భుతంగా ఉందిరా.
హ్మ్. మిరగాయలు ఉన్నాయి కదా, మంచి టేస్ట్ ఉన్నాయి.
పప్పుకి చాలామంది ఫ్యాన్స్ రా.
హ్మ్.
పప్పు, నెయ్యి, ఊరమిరపకాయలు, అలాగే పచ్చడి ఏదన్నా, అసలు ఇంకేం అవసరం లేదు మనకి.
చాలా బాగుంది.